నమస్తే అండి, నా పేరు PULLESHWAR, VASTU కన్సల్టెంట్ని. ఈరోజు ఈ వీడియోలో నైరుతిలో బాత్రూమ్ గురించి వివరించబోతున్నాను. ఇక్కడ చూడండి, ఇది మనకు తూర్పు రోడ్డు, ఇది ఉత్తరం రోడ్డు. అంటే తూర్పు రోడ్డు సపరేటు, ఉత్తరం రోడ్డు సపరేట్ అండి. ఒకే చోట తూర్పు రోడ్డు ఉండాలని లేదు, ఒకే చోట ఉత్తరం రోడ్డు ఉండాలని ఏం లేదు. కాకపోతే నైరుతిలో బాత్రూంల గురించి వివరించడం కోసం తూర్పు ఫేస్ ఇంటికి ఎలా ఉండాలి, ఉత్తరం ఫేస్ ఇంటికి ఎలా ఉండాలి అనేది వివరించడం కోసం ఇలా రెండు రోడ్లు గీసి ఉంచాను. ఇక్కడ చూడండి, తూర్పు రోడ్లు ఇంటికి ఇక్కడ తూర్పులో గేట్ ఉంటుంది ఈశాన్యంలో. తర్వాత ఇంటికి దర్వాజా, ఇది హాలు, ఇది కిచెను. రెండు బెడ్రూమ్లు ఉంటాయి, రెండు బెడ్రూమ్ల మధ్యలో బాత్రూమ్లు ఉంటాయి. వీరికి దక్షిణంలో కొంత ఖాళీ స్థలం వదులుతున్నారు. అలాగే నైరుతిలో బయట బాత్రూమ్లు కావాలని చెప్పి ఇక్కడ నైరుతిలో కడుతున్నారండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఇది ఇంటి గోడ, ఇది స్లాబు. ఇక్కడ నుంచి ఇక్కడికి ఓపెన్ టు స్కై ఉంటుందండి ఒక 4 అడుగులు. ఈ 4 అడుగుల్లో ఇక్కడ బాత్రూమ్ కడుతున్నారండి. ఇది బాత్రూమ్. ఈ 4 అడుగులు బాత్రూమ్ కట్టడం వల్ల ఇంటికి ఈ బాత్రూమ్కి మధ్యలో 2 అడుగులు గ్యాప్ ఉంటుందండి. ఈ స్లాబ్ 2 అడుగులు, ఈ 2 అడుగులు స్లాబ్ గ్యాప్ ఉంటుంది ఇంటికి బాత్రూమ్కి. కాకపోతే మా లెక్క స్లాబ్ నుంచి కదండి లెక్క, పైనుంచి చూస్తే ఇక్కడ 4 అడుగులు ఉంటుంది. ఇక్కడ వదులుతారు 5 అడుగులు లేదా 4 అడుగులు వదులుతారు. ఓపెన్ టు స్కై ఇక్కడ 4 అడుగులు ఉంటుంది. ఈ 4 అడుగులు బాత్రూమ్ కట్టేస్తున్నారు ఇలా. అంటే స్లాబ్కు ఆనుకొని ఉంటుంది కదండి పైనుంచి చూస్తే. అంటే ఇది దక్షిణ నైరుతి పెంపు. ఈ విధానం తప్పు. దక్షిణ నైరుతి బాత్రూమ్ పెరగటం అనేది ఈ విధానం తప్పు. అలాగే ఉత్తరం ఫేస్ రోడ్డు ఉంటుందండి. ఉత్తరం ఫేస్ ఇంటికి ఇక్కడ గేట్ ఉంటుంది, ఇక్కడ రోడ్డు, ఇక్కడ దర్వాజా ఉంటుంది. రెండు బాత్రూమ్లు ఉంటాయి, ఇట్లా 2 బెడ్రూమ్లు 2 బాత్రూమ్లు ఉంటాయి. ఒక్కొక్కసారి వీళ్ళకి కొన్ని కొన్ని సందర్భాల్లో ఇక్కడ కూడా ఇక్కడ నుంచి ఇక్కడ 4 అడుగులు వదులుతారండి. ఖాళీ స్థలం ఉంటుంది కదా, దానికి మళ్ళీ పశ్చిమ నైరుతిలో కూడా బాత్రూమ్ కడుతున్నారు. అంటే ఇక్కడ పైనుంచి చూడండి, పశ్చిమ నైరుతి పెరిగినట్టు, అంటే స్లాబ్ ఇది ఇంటి గోడ. ఇంటికి బాత్రూమ్కి 2 అడుగులు గ్యాప్ ఉంటుంది. కాకపోతే ఇక్కడ బాత్రూమ్ నిర్మించినప్పుడు పైనుంచి చూస్తే స్లాబ్ నుంచి 4 అడుగులు బయటికి పెరిగి ఉంటుంది. కాబట్టి ఇది పశ్చిమ నైరుతి పెంపు. ఇది బాత్రూమ్ ఇక్కడ పనికిరాదు, ఇది కూడా దోషమే. అయితే మీరు ఇక్కడ మీకు కంపల్సరీగా బాత్రూమ్ కావాలి అని అనుకుంటే ఈ విధంగా స్లాబ్ కవర్ చేయాలండి మొత్తం కంప్లీట్గా, దక్షిణమైన పడమరైనా.
మొత్తంగా కవర్ చేస్తున్నప్పుడు ఇక్కడ నైరుతిలో బాత్రూమ్ ఉండవచ్చు, తప్పు లేదు. ఈ పెంపు విధానమే తప్పు. పైనుంచి స్లాబు బయటికి వస్తుంది, ఈ పెంపు విధానం తప్పండి. ఎందుకని నైరుతిలో బాత్రూమ్ ఉండకూడదు. ఒకవేళ మీకు అవసరం అనుకుంటే స్లాబ్ మొత్తం కవర్ చేయాలి, దక్షిణం పూర్తిగా. అలాగే పడమర కూడా ప్యాక్ చేయాలి. స్లాబ్ నుంచి ఇక్కడ 4 అడుగులు ఉందండి, ఇక్కడ 5 అడుగులు ఉండాలి. ఉందా లేదా చూసుకోండి. అలాగే ఇక్కడ మీరు 4 అడుగులు వదిలేస్తున్నారు, ఇక్కడ ఉంటుంది. ఇప్పుడు పాత రోజుల్లో ఇంటి ముందు ఖాళీ స్థలం చాలా ఉంటుంది. ఇప్పుడు స్థలాలు బాగా టైట్ అయిపోయింది, అందుకని చెప్పి మొత్తం పూర్తిగా స్లాబ్లు వేస్తున్నారు. ఓకే, ఏదేమైనా దక్షిణ నైరుతిలో పెంపు బాత్రూమ్లు పనికిరావు. పశ్చిమ నైరుతి, దక్షిణ నైరుతి. ఒకవేళ మీకు ఇప్పుడు ఉన్న ఇళ్లలో దక్షిణ నైరుతి పెంపు ఉంది అంటే ఇదంతా కవర్ చేయాలండి స్లాబ్తో. అంటే ఈ ఓపెన్ టు సై అనేది మొత్తం మూసేయాలి. అలాగే పశ్చిమంలో కూడా ఉందనుకోండి, మూసేయాలి, అప్పుడు తప్పులేదు. ఈ పెంపు విధానమే తప్పు. ఇంకొకటి, కొంతమంది లోపల బెడ్రూమ్లో మొదటి స్థానం అంటే ఫస్ట్ ప్రథమంగా మనం బెడ్రూమ్లో ఉత్తరంలో బాత్రూమ్ ఇస్తాం. ఒకవేళ అవకాశం లేనప్పుడు ఆగ్నేయంలో ఇస్తాం. ఇలా అంటే ఇక్కడ ఎంట్రన్స్ పెట్టి లోపల నుంచి అటాచ్డ్ ఇస్తాం. కొన్ని కొన్ని సందర్భాలలో పాత ఇళ్లలో తెలుసో తెలియకో దక్షిణాగ్నేయంలో కట్టి ఉన్నారు. ఇలా దక్షిణాగ్నేయంలో ఇలా ఎంట్రన్స్ ఇచ్చి లోపల నుంచి ఇట్లా కట్టి ఉన్నారు. ఉన్నదాన్ని మీరు బాగలేదని చెప్పి ఎవరో చెప్పారని చెప్పి దక్షిణ నైరుతిలో ఉందని చెప్పి తీసేయాల్సిన పని లేదు. అలాగే పశ్చిమ నైరుతిలో ఉందనుకోండి, ఇలా ఇక్కడ ఎంట్రన్స్ ఉంటుంది, ఇదంతా బెడ్రూమ్లోనే ఉంటుంది. పశ్చిమ నైరుతిలో బాత్రూమ్ ఉందనుకోండి, తప్పు లేదు. తప్పంటే అవకాశం లేదు కాబట్టి ఏదో ఉంచాలి, ఉండాలి, ఇబ్బంది లేదు అని అనుకుంటే నో ప్రాబ్లం, దీనివల్ల నష్టమేం లేదండి. పశ్చిమ నైరుతిలో బాత్రూమ్ ఈ విధంగా ఉండటం అనేది దోషమేమి కాదు, ఉండకపోవడం మంచిది. ఉంటే తీసేయాల్సిన పని లేదు, అలా వాడుకోండి, ఇబ్బంది ఏమి లేదు. ఇక్కడ ఉన్నా పర్లేదు, ఇక్కడ ఉన్నా పర్లేదు. అయితే ప్రప్రథమంగా మొదటి స్థానం దీనికి, రెండో స్థానం దీనికి. ఇదండి బాత్రూమ్ వివరాలు. చాలామంది నైరుతిలో బాత్రూమ్ ఉండకూడదు కదా, మీరేంటి బాత్రూమ్ ఉండొచ్చు అని అంటున్నారంటే, నైరుతిలో బాత్రూమ్ ఉండకూడదు కదా అనే విధానం ఇదండి. దక్షిణ నైరుతి పెంపు, పశ్చిమ నైరుతి పెంపు ఈ విధానంలో అయితే తప్పు.
అందుకని ఒకవేళ పాత రోజుల్లో కట్టి ఉంటే పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు. అలాగే ఇక్కడ కూడా ఇప్పుడు కట్టే ఇళ్ళలో అన్నింటిలో కూడా ఉత్తరంలో వస్తున్నాయి, తూర్పులో వస్తున్నాయి. ఈ సెకండ్ బెడ్రూమ్కి ఇక్కడ దక్షిణంలో వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ ఇక్కడ కూడా అవకాశాన్ని బట్టి ఇక్కడ లెంత్ ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ ఇచ్చాం. ఒకవేళ లెంత్ ఇక్కడ ఇట్లా ఉందనుకోండి, ఇట్లా ఇస్తాం, అట్లా ఇబ్బంది ఏం లేదండి. నైరుతికి సంబంధించిన బాత్రూమ్ గురించిన వివరాలు ఇవి. అలాగే మీ ఇళ్ళల్లో ఎలా ఉన్నాయి, ఎలాంటి దోషాలు, నైరుతి దోషాలు ఉంటే మాత్రం ఇది తీసేయండి, ఇబ్బంది కలుగుతుంది. దీనివల్ల మొదటి సంతానానికి, యజమానికి, యజమానురాలుకి ఇబ్బందులు వస్తాయండి. అది ఏ రకంగా ఇబ్బందులు అనేది ఇట్లా ఉంటే, అంటే ఈశాన్య దోషం లేదు, ఆగ్నేయ దోషం లేదు, వాయు దోషం లేదు, ఒక్క నైరుతి దోషమే ఉంటే యజమానికి, మొదటి సంతానానికి, యజమానురాలికి. అలాగే దీనికి తోడు ఆగ్నేయ దోషం ఉందనుకోండి, వేరే రకమైన ఇబ్బందులు. దీనికి తోడు వాయువులో ఇంకేదైనా దోషం ఉందనుకోండి, అవి వేరే రకమైన ఇబ్బందులు. ఈ రెండు కలవకూడదండి ఎప్పుడు కూడా. ఒక్క మూలకు దోషం ఉంటే కొంత దోషమే ఉంటుంది, రెండు మూలలు కలిస్తే ఇంకొంచెం దోషం. అంటే దీనికి తోడు తూర్పు ఆగ్నేయం పెరిగిన, దీనికి తోడు ఉత్తర వాయుం పెరిగిన, హైట్ ఉన్న, లోతున్న, అంటే గుంటలున్న, తెగిన, అలాగే దీనికి ఈశాన్యం తెగిన, ఈ రెండు కలిస్తే దోషం ఎక్కువ అవుతుంది. అందుకని ఈ నైరుతికి సంబంధించిన బాత్రూమ్ గురించి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ధన్యవాదాలండి. మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు పంపిస్తుంటాను, చూడండి. Thank you, ధన్యవాదాలు.